అయితే చెప్పలేను ఏ వేదనని. మామూలు వ్యవహారికంగా చెప్పాలంటే మనోవేదన. మనోవేదన అంటే అర్థం చెప్పాను మీకు. మనోవేదన అంటే ఎదటి వాళ్ళతో పంచుకునేది కాదు, అలాగని ఉంచుకునేది కాదు. హృదయంలో ఉంచుకుంటే హృదయంలో ఉంచుకుంటే గుండె కరిగిపోతుంది. ఎదటోళ్ళకి పంచుకుంటే వాళ్ళు మనల్ని తీసుకెళ్ళి ఆరేస్తారు, పది మందిలో మనల్ని ఆరడి ఆరడి చేస్తారు. అదే మనోవ్యాధి. ఒకవేళ అట్లాంటి మనోవ్యాధి చేత ఎవరికైనా చెప్పుకుంటే ఏమవుతో, అలాగనే హృదయంలో పెట్టుకొని కృంగి కృషించిపోయి ఆ బాధల చేత నీ హృదయాన్ని మబ్బు కమ్మేసిందేమో. ఒకటే చెప్తున్నాడు యేసు ప్రభు, పురిటి నొప్పులతో బాధపడుతున్న సహోదరి ఎప్పుడైతే వేదన పడి వేదన పడి వేదన పడి బిడ్డను కన్నప్పుడు ఆ బిడ్డను చూసుకొని వేదన అంతా మర్చిపోతుందో, అలాగున మీ వేదన అంతా తొలగిపోవునుగాక యేసు నామములో. మీ దుఃఖము సంతోషముగా మార్చబడునుగాక. రెండో మాట, ఏ దేశం అది అంటే నీకు.